ఒకసారి అందరూ కరతాళ ధ్వనులతో అభినందించాలండి. వాళ్ళు మన ప్రపంచానికి, మన దేశానికి, ముఖ్యంగా అందరికీ ఆదర్శంగా నిలిచిన వ్యక్తులు. ప్లీజ్. అక్కడే పెట్టు, ఇక్కడే పెట్టు, ఇక్కడే పెట్టావా? ఒకసారి ఇక్కడ కూర్చున్న వాళ్ళల్లో ఈ కులాంతర మతాంతర వివాహం చేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఒక్కసారి చేయి లేపారండి దయచేసి, అన్యథా భావించకుండా. Thank you. ఎందుకు లేపమన్నానంటే ఎవరైతే ఇప్పటి వరకు అసలు వివాహం చేసుకోకుండా ఉన్నారో తర్వాత భవిష్యత్తులో అందరూ తప్పనిసరిగా కులాంతర మతాంతర వివాహమే చేసుకుంటామని ప్రతిజ్ఞ పూనాలని ఈ సందర్భంగా కొత్త వాళ్ళందరికీ తెలియజేస్తున్నాను. పాతవాళ్ళు కాదు దయచేసి. Okay, thank you. Ankita, Ansha, please welcome. Prem and Harshiya. Doctor Harshiya and Doctor Prem, please welcome. చప్పట్లండి, అందరూ ఎంకరేజ్ చేయండి పిల్లలు వాళ్ళు. Please welcome Ankita and Asha. మంచి ఆలోచన అన్న, మంచి మాట చెప్పారు అన్న. అది గొప్ప మాట అన్నింటికంటే. Ankita and Ashna, please welcome. రండి. రేనా అండ్ ఆర్షియా. సన్మానింపబడుతున్న దంపతులకు ఒక ముఖ్య గమనిక, మిమ్మల్ని సన్మానిస్తున్న వాళ్ళు చాలా గొప్ప మేధావులు, విజ్ఞులు, ఆదర్శవంతులు. వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మీ జీవితం కూడా అంత గొప్పగా జీవితంలో పయనించాలని కూడా ప్రత్యేకంగా కోరుచున్నాను. నాగార్జున అండ్ రవి ఉన్నారండి?
Venkatesh and Harish, Harshiya. ఇప్పుడు ఇందులో పేర్లు ఇవ్వని వాళ్ళు కూడా ఇంటర్ క్యాస్ట్, ఇంటర్ రిలీజన్ చేసుకున్న కపుల్స్ ఎవరైనా ఉంటే కూడా డైరెక్ట్ ఇక్కడికి రావచ్చండి. వాళ్ళని కూడా ఆహ్వానిస్తాము తప్పనిసరిగా. Please welcome. Chandana and Sandeep, please welcome. దంపతులు ఇక్కడే ఉండాలండి, వెళ్ళొద్దు. అందరం గ్రూప్ ఫోటో దిగాల్సి ఉంటుంది. మీ షాలు అలాగే మీరు వేసుకున్న దండలతో సహా నిలబడి ఉండాలి. Chandana and Sandeep, please welcome. ఉన్నారా? Chandana and Sandeep. Okay, Nagarjuna and Ravi. Rani, please. ఉన్నారా? నేమ్స్ ఇచ్చారు. మీ పేరు? పేరు? Pradeep. Pradeep Mandal and Reena Chaudhary, please welcome. ఇంకెవరైనా ఉన్నారండి కొత్త దంపతులు? నందకుమార్ గారి వాళ్ళ అబ్బాయి గాని అమ్మాయి వాళ్ళు కూడా ఉన్నట్టున్నారు. ప్లీజ్ welcome అండి. రాలేదా? Okay, please welcome అండి.
Pamphlet.
Nandakumar and family, please welcome, special invite. Bharathi and Varun, please welcome అండి. భారతి అండ్ వరుణ్ గారు తప్పనిసరిగా వేదిక మీదకి రావాలండి. తర్వాత Rashmita and Nishant, please welcome.
ఒక ఫోటో మనం మిస్ అయితే రాదు.
Rashmita and Nishant, please welcome. Rashmita and Nishant, please welcome. వచ్చారా?
కాంప్లైంట్ కదా, కాంప్లైంట్. చూడు, చూడు, కలెక్ట్ చేయి, కలెక్ట్ చేయి.
ఒక్కసారి ఈ కార్యక్రమానికి విచ్చేసి వాళ్ళందరినీ ఆశీర్వదించిన పెద్దలు, చిన్నలు అందరూ కూడా.